ఇంతమంది ఉన్నాం, మనం ఏం చేస్తే దేవుడికి ఇష్టం? ఇప్పుడు ఇది ఈరోజు సెమీ క్రిస్మస్ అనుకున్నాం, రేపు డిసెంబర్ 25కి క్రిస్మస్ వచ్చింది. బర్త్డే ఫంక్షన్కి పోయేటప్పుడు మనం ఒట్టిగా పోతామా, పిల్లలకి ఏదైనా గిఫ్ట్ తీసుకెళ్తామా? నాకు తెలిసి కాస్త మర్యాద తెలిసిన వాళ్ళు ఎవరైనా ఏదో ఒకటి తీసుకొని పోతారు, ఒకరికి మాత్రం పోరు. ఒట్టి చేతులతో అయితే వెళ్ళరు, ఏదో ఒకటి తీసుకొని పోతారు. ఇప్పుడు యేసయ్య పుట్టినరోజు సందర్భంగా పాటలు పాడి ఆరాధించి ఏదో చేస్తూ ఉంటాం. మరి ఏదన్నా గిఫ్ట్, మనం ఏం గిఫ్ట్ తీసుకెళ్తే ఇష్టపడతాడు? నేను ఆయన్ని ప్రేమిస్తున్నానని వెల్లడయ్యేట్టు నేనేం చేయాలి అంటే ఆయనకి ఇష్టమైనవి చేయాలి. ఇష్టమైనవి ఏంటి? జక్కయ్య అనుకున్నాడు. ఊరు మొత్తం తిట్టారు జక్కయ్యని. ఆ జక్కయ్య కాడికి పోయాడు ఈయన, రా చెట్టు దిగిరా, ఈరోజు నేను నీ ఇంట్లో ఉండవలసి ఉంది అన్నాడు. ఓ, నా ఇంటికి వస్తున్నాడా? ఇప్పుడు నేను ఏం చేసి యేసును సంతోషపెట్టాలి? బాగా సంపాదించాను, నోళ్ళు కొట్టి కడుపులు కొట్టి, ఆ డబ్బులతో నేను కొంత ఇచ్చి ఆయన సంతోషపెట్టేదా? డబ్బు పిచ్చోడు కాదు. పోనీ వెరైటీ ఫుడ్ ఏదన్నా చేసి సంతోషపెట్టేదా? తిండిపోతాడు కాదు. ద్రాక్షరసం ఇచ్చేదా? తాగుబోతాడు కాదు. కానీ కాసేపు భజన చేసేదా? పొగడ్తలకు పడేవాడు కాదు. మరి నా ఇంట్లో ఉండటానికి వస్తున్నాడు, మరి ఏం చేస్తే సంతోషపడతాడు? ఒకటే జక్కయ్యకి అర్థమైంది, నా చెడుతనం మానుకొని నేను మారు మనసు పొందితే సంతోషపడతాడు. ఆయన నన్ను ప్రేమించి నా ఇంటికి వస్తున్నాడు, నా ప్రేమను కూడా నేను రుజువు చేసుకోవాలంటే నేను ఏం చేయాలంటే మారు మనసు పొందాలి. ఓకేనా? రైట్. ఆల్రెడీ ఇప్పటికే మీరు మారు మనసు పొందారు, బాప్తీసం కూడా పొందారు. సో సగం మీరు దేవుని ప్రేమను రుజువు చేసుకున్నారు, మీరు దేవుని ప్రేమిస్తున్నారని. ఎందుకంటే ఆయన ఇష్టమైనటువంటి మారు మనసును మీరు పొందారు, రక్షణ పొందారు, మీరు అందరూ జీవగ్రంథంలో పేరు సంపాదించారు. ఇంకా కొంతమంది సంపాదించలేదు అనుకోండి, చూద్దాం వాళ్ళు ఎప్పుడు పొందుతారో, మరి పొందుతారో అసలు పొందకుండానే మనకు తెలియదు. మన ధర్మంగా అయితే చెబుతున్నాం, వారం వారం మిస్ కాకుండా మొత్తుకుంటున్నాం. ఆయన వదిలేస్తే మనకు సంబంధం లేదు. ఆల్రెడీ రక్షింపబడ్డారు కదా, మరి ఇప్పుడు మీరు ఏం చేసి సంతోషపెడతారు? అసలు ఏం చేస్తే ఆయన ఆనందపడతాడు? మారు మనసు అక్కరలేని 99 నీతిమంతుల కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమే పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగును అన్నాడు. దేవుణ్ణి సంతోషపెట్టడానికి, దేవుణ్ణి మహిమపరచడానికి భూమి మీద ఉన్నటువంటి మానవుల్లో చాలామంది నశించిపోతున్న స్థితిలో ఉన్నారు. వారిని మనం రక్షించడానికి నడుం కట్టినప్పుడు, అన్ని జనుల ఎదుట దేవుని నామాన్ని మహిమపరచడానికి మనం నడుం కట్టినప్పుడు, సాతాను సామ్రాజ్యాన్ని కూలదోసి మన దేవుని సామ్రాజ్యాన్ని విస్తరింపజేయడానికి మనం నడుం కట్టినప్పుడు దాన్ని బట్టి సంతోషపడతాడు ఆయన.
నా పిల్లలకు కర్తవ్యం అర్థమైంది, బాధ్యత తెలిసింది, ప్రయాసపడుతున్నారని. ఓకేనా? కానీ విశ్వాసుల్లో చాలా వరకు ఈ అభిప్రాయం లేదు. కొంతమంది అది కేవలం సేవకుల పనే, సేవకుల పనే, ఏది నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రయాసపడటం అనేది వాళ్ళ పని. మన పని ఏంటంటే 6 రోజులు మన పని ఏదో మనం చేసుకోవటం, ఆదివారం రోజు కాసేపు దేవుడి సన్నిధిలో కనపడటం, ఏదో ఉన్నది తినటం, జేబులో ఉన్నది ఏదో అందులో వేయటం, సర్దుకోవటం. ఇది మన భక్తి. ఇంత మాత్రమే మన ప్రేమ. కానీ కాదు, అది కాదు. ఇందాక చెప్పాను, దైవజనుడి విషయంలో చేయాల్సినవి కొన్ని ఉన్నాయి, అవి దేవుణ్ణి సంతోషపెడతాయి. దైవజనుని గురించి ఆలోచించటం, పట్టించుకోవటం, బాధ్యత నెరిగి వ్యవహరించటం దేవుణ్ణి సంతోషపెడుతుంది. అంతేకాకుండా సాటి మనిషి విషయంలో కూడా నీ స్పందనని దేవుడు పట్టించుకుంటాడు. నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమించిన వ్యక్తివైతే దేవుడు ఏం మొత్తుకుంటున్నాడో దాన్ని నీ చెవికి ఎక్కించుకుంటావు, నీ మనసుకి ఎక్కించుకుంటావు, నీ హృదయానికి ఎక్కించుకుంటావు. ఏం మొత్తుకుంటున్నాడో తెలుసుకుంటావు. ఏం మొత్తుకుంటున్నాడు ఆయన? పెను తుఫాను వచ్చింది, తండ్రి ముగ్గురు పిల్లలు మధ్యలో నిలబడ్డారు, నీళ్ల మధ్యలో పారుతుంది. ముగ్గురు పిల్లల్ని పట్టుకొని తండ్రి నిలబడ్డాడు. నేను పడ్డా పర్లేదు, పిల్లలు పోకూడదని. ఉధృతంగా ప్రవహిస్తుంది, ఏ మాత్రం స్లిప్ అయిందో కాలు వెళ్ళిపోవటమేగా. అలాంటి డేంజర్ కండిషన్. ఇంతలో ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒకడు సడన్గా జారి పడ్డాడు, నీళ్ళలో పడిపోయాడు. తండ్రి ఏం చేశాడు తెలుసా? ఒకడు పోతే పోయాడు, ఇద్దరు ఉన్నారులే అని ఆనందపడట్లా. ఆ పోయిన వాడి కోసం ఏడుస్తా, ఈ పిల్లల్ని వదలలేక, ఏది ఆల్రెడీ క్షేమంగా ఉన్న పిల్లల్ని వదలలేక, పోతున్న వాడిని చూసి ప్రశాంతంగా ఉండలేక రొమ్ము కొట్టుకొని ఏడుస్తున్నాడు, రొమ్ము కొట్టుకొని ఏడుస్తున్నాడు. ఈరోజు పరలోకపు తండ్రి హృదయం అలానే ఉంది. రక్షింపబడిన వాళ్ళని చూసి సంతోషపడాలో, రక్షణను ఎరుగక, క్రీస్తు ప్రేమ తెలియక, వ్యర్థమైన వాటి చుట్టూ తిరుగుతూ దేవుని ప్రేమను గురించి వారికి చెప్పేవాళ్ళు లేక, ఆ విషయంలో బాధ్యతగా వ్యవహరించే వాళ్ళు లేక, ఆ ప్రేమను వాళ్ళకు చూపేవాళ్ళు లేక, వాళ్ళు తన పిల్లలు, దేవుడు చేతులతో నిర్మించుకున్న తన పిల్లలు తన కళ్ళ ముందు నశించిపోతుంటే ఆయన ఎలా హ్యాపీగా ఉంటాడు, ఎలా ప్రశాంతంగా ఉంటాడు? మనం ఫంక్షన్లు చేసి పండగలు చేసి ఉయ్యాలతోట్లే చూపుతుంటే ఎంజాయ్ చేస్తాడా? తెలివిలేని పిల్లలారా అంటాడు. మరి ఏం చేయాలి?
ప్రతి విశ్వాసి తన కర్తవ్యాన్ని గుర్తించాలి కదా. నాకు అర్థమైంది, అందుకే నేను దేవుణ్ణి సంతోషపెట్టాలి, నా ప్రేమను ఆయన ఎడల వెల్లడి చేసుకోవాలి. అందుకే నా మట్టుకు నేను నా ఇంటి వారు రక్షించబడ్డామని ఆగలేదు. కానీ నాకు అవకాశం ఉన్నంత వరకు సువార్త ప్రకటించి ఎంతమందిని నేను క్రీస్తు కొరకు సంపాదించగలను అంతమందిని సంపాదించాలని అడుగు. కష్టపడి చాకరీ చేసుకుంటున్నటువంటి దినాల్లో సైతం నేను పనిచేసే స్థలంలో సువార్త ప్రకటించక మానలేదు. నేను వ్యాపారం చేసిన స్థలంలో సువార్త ప్రకటించక మానలేదు. ఎక్కడ ఏ ఛాన్స్ వచ్చినా నేను పాస్టర్ని కాదు కదా, నేను పెద్ద సేవకుణ్ణి కాదు కదా, నాకెందుకు వచ్చిన గొడవ, అది వాళ్ళ పని కాదు అనుకోలా. నేను ఎరిగిన యేసు, నాకు తెలిసిన యేసు, నాకు అవగాహన ఉన్నంత వరకు అవకాశం దొరికిన ప్రతి చోట నేను వినియోగించుకొని, మాటలు రాని మూగరాలు, చెవులు వినపడవు, మాట రాదు, అలాంటి వ్యక్తికి బొమ్మ గీసి మరి క్రీస్తు శిలువ సువార్త చెప్పి ఆత్మ రక్షింపబడేటట్టు ప్రోత్సహించడానికి దేవుడు నా కృపనిచ్చాడు. అంటే ఇది మెహర్బానీ కోసం చెప్పండి, ఒక భారం. ఒక వ్యక్తిని దేవుడు ప్రేమించి హత్తుకొని సంతోషపడ్డానికి మనం వ్యవహరించాల్సిన తీరు మనలో దేవుడు వెతికే కొలత. నశించిపోతున్న ఆత్మల విషయంలో ఓ విశ్వాసిగా, ఒక దేవుని సంబంధిగా, దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిగా, ఆ ఆత్మల భారం లేకుండా, ఆత్మల కొరకు ప్రయాసపడకుండా, ఎట్లనన్నా కష్టపడి సంవత్సరం అంతా కష్టపడి ఒక ఆత్మను సంపాదించాలి అనే గురి గమ్యం లేకుండా ఏదో ఆర్డినరీగా వచ్చి వెళ్ళిపోతా బాధ్యత లేని వ్యక్తిగా ఉండి క్రిస్మస్ పండుగ రోజు బజ్జో కన్నా ఇమ్మానుయేలను పాటలు పాడితే దేవుడు ఉయ్యాలుగుతాడు అనుకున్నావా? సంతోషపడి సంబరం చేసుకుంటాడు అనుకున్నావా? ఎంత మాత్రం కాదు. నీ కర్తవ్యాన్ని గుర్తుపట్టని పిల్లతనంలో నువ్వు ఉన్నందుకు సిగ్గుపడతాడు, బాధపడతాడు. ఇంకెప్పుడు ఎదుగుతావు నువ్వు అంటాడు. పుట్టాను, పెరిగాను, పెద్దయ్యాను, ప్రాణం పెట్టాను, తిరిగి లేచాను, వెళ్ళాను, త్వరలో సంఘాన్ని తీసుకొని పోవటానికి మళ్ళీ వస్తున్నాను. నువ్వు సిద్ధపడకుండా, అనేకుల్ని సిద్ధపరచకుండా పాటలు పాడి ఏదో చేసి నన్ను తృప్తి పెడదాం అనుకున్నావా? శాంటాక్లాస్ వేషాలు వేసి, డ్యాన్సులు వేసి, యేసు పుట్టిందని డ్యాన్సులు వేసి, స్టేజీల మీద స్టెప్పులు వేసి, నడుములు తిప్పి, డీజేలు పెట్టి, గంతులేసి, గందరగోళాలు చేసి, యవనస్తులైన ఆడపిల్లల్ని టైట్ వస్త్రాలు వేసి స్టేజీల మీద ఎగిరించి దేవుణ్ణి సంతోషపెడదామని అవన్నీ ఎవరిని సంతోషపెడదామని, దేన్ని బట్టి సంతోషపడతాడు?
ఒక విశ్వాసి తన కర్తవ్యాన్ని గుర్తించట్లా. ఈరోజు మన సంఘం ఉదాహరణకి ఒక 50,000 ఆత్మలు రక్షించబడి ఉన్నాయి అనుకుందాం. మన సహవాసంలో ఒక 50,000 ఆత్మలు ఉన్నాయి అనుకుందాం. సంవత్సరం అంతా కష్టపడి ఒక్క ఆత్మని, సంవత్సరం అంతా కష్టపడి ఒక్క ఆత్మని సంపాదిస్తే, ఒక్క సంవత్సరంలో ఒక్క ఆత్మని సంపాదిస్తే నెక్స్ట్ ఇయర్కి ఎన్ని ఆత్మలు ఉంటాయి? సరిపోయిద్దా? చాలదు. అలాగే నేను చేయకుండా చెప్పట్లా, నేను చేస్తా సువార్త ప్రకటన, నేను మాట పాట పుస్తకం ప్రకటన, ఏ అవకాశాన్ని పోనేనో, నాకు అందుబాటులోకి వచ్చిన ఏ ఒక్కరిని వదిలిపెట్టలా. చెప్పా, చెప్తా, చెబుతూనే ఉంటా. నా ఊపిరున్నంత వరకు యేసుని గురించి ప్రకటించకుండా నేను ఉండను. హల్లెలూయా. దేవుడు నాకు ఇచ్చిన కృప మరొకటి ఏంటంటే, నా బిడ్డలు నేను చెప్పిన పని మీద దృష్టి పెట్టారు. పని మీద దృష్టి పెట్టకుండా ఖాళీ పీలి కూర్చున్నారనుకో సంఘంలో, ఏమో తేడా, ఆమె తేడా, ఆయన తేడా, ఏం తేడా అని ఈ దరిద్రం అంతా వచ్చింది. అట్లా కాదు, పనిలో బిజీ అయ్యారు. ఆత్మల సంపాదనలో, సువార్త ప్రకటనలో, జీవితాలను వెలిగించుటలో నా బిడ్డల్లో కొందరు బిజీ అయ్యారు. దేవుని కృపను బట్టి కొంతమందిని చూడగలిగాను రక్షించబడిన ఆత్మని. రాత్రి సాల్మన్ అంతా మాట్లాడుతుంటే సాల్మన్ అన్న ఒక చిన్న విషయం చెప్పాడు. డిస్కషన్ వచ్చింది, ఆయన సంభాషణలో మాట్లాడాడు. ఆయన వాక్యం చెప్పి ఒక మాట అడిగాడు. ఇదే విషయం మా మధ్యలో వచ్చింది. అప్పుడు ఆయన అన్నమాట, ఆయన చెప్పిందే మీకు చెప్తున్నాను నేను. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, ఒక కారు నేను మీకు ఇవ్వాలని అనుకుంటున్నానని ఆయన అన్నాడట సంఘంతో. మీలో ఎంతమందికి కావాలి 3 బెడ్రూమ్లు ఉన్న ప్లాటు, ఒక కారు? మిమ్మల్ని అడుగుతున్నా, మీరు చెప్పండి, మీకు ఎంతమందికి కావాలి? ఏమంటే వద్దా, షో చేయొద్దు, నాకు తెలుసు. ఒట్టి స్థలాలు ఇస్తారంటేనే క్యూలో ముందు మనం ఉంటాం. దేవునికి స్తోత్రం. అది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, ఒక కారు, ఎవరికి కావాలి చేతులు ఎత్తండి. నేనైతే ముందు ఎత్తుతా, నాకు కావాలని. ఇప్పుడు ఎత్తండి. నేను కూడా ఎత్తాగా, ఎత్తండి. వద్దా మీకు? అమ్మో మామూలు కాదు మీరు. ఏం లేదు, మీరు చేయాల్సింది ఒక్కటే, రోజుకు 1 రూపాయి, 30 రోజులు రెట్టింపు ఇవ్వండి, అంతే చాలు. రోజుకు రూపాయి, ఫస్ట్ రూపాయి, తర్వాత దానికి డబుల్ ఎంత, దానికి డబులు 4 రూపాయలు, దాని డబులు, దాని డబులు, అంతే. అట్లాగా డబులు 30 రోజులు, ఓన్లీ 1 మంత్, 30 రోజులు చాలు.
ఇస్తే చాలు, నిజంగా, ఒట్టిది కాదు, నిజంగా మీరు అలా ఇస్తే చాలు, 30 రోజులు ఇస్తే చాలు, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, ఒక కారు అన్నట్ట ఆయన మొత్తం చేతులు ఎత్తారు. మళ్ళీ ఆలోచించుకొని చెప్పండి, మళ్ళీ తర్వాత మాట తప్పు. భలే పని, ఏం కాదు, ఓకే నువ్వు ఓకే చేసుకో, మేము ఇస్తామని. ఇప్పుడు మీరు సెల్ ఫోన్ ఉన్నోళ్ళు ఒకసారి తీయండి, సెల్ ఫోన్లో ఉన్నోళ్ళు ఒకసారి తీయండి, క్యాలిక్యులేటర్ ఓపెన్ చేయండి, జస్ట్ చూద్దాం ఊరక. డే 1 ఎంత? రూపాయి. రెండో రోజుకి 8, 8 4 4, మూడో రోజుకి 4 4, నాలుగో రోజుకి 16, ఐదో రోజుకి 32, ఆరో రోజుకి 32 32, ఏడో రోజుకి 64 64, ఎన్నో రోజుకి? ఏడో రోజుకి. ఈ లెక్కను మీరు కరెక్ట్గా లెక్కేసుకుంటా పోతే 30వ రోజుకి 51 కోటి పైన ఇద్ది. చూసుకో, లెక్కేసుకో, కావాలంటే వేసుకో, పర్లేదు వేసుకో, టైం తీసుకుని. రాత్రి ఓ పేపర్ మీద వేసి పెట్టా చెబుదామని, దాన్ని మర్చిపోయి వచ్చా. అవునా కాదా? అంత డబల్ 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 చేసుకుంటూ వెళ్ళిపో. 30 రోజుకి డే 1 ఎంత వచ్చిందో చూద్దాం. ఐదో రోజుకి 16 అయిందా? అంతేనా? నాలుగో రోజుకి 16 అయిందా? మొదటి రోజు రూపాయి, రెండో రోజు 2 రూపాయలు, మూడో రోజు నాలుగో రోజు 8, ఐదో రోజు 8 8 16, ఆరో రోజుకి 32, ఏడో రోజుకి 64, ఎనిమిదో రోజుకి 64 64, 128, తొమ్మిదో రోజుకి 128 128, 256, పదో రోజుకి 256 256, 512, పదో రోజుకి 512. అట్టాగండి. ఆ 11వ రోజుకి వచ్చిందా? వచ్చిందిగా, నేను ఇక్కడ చూస్తున్నా. ఆ 11వ రోజుకి చూడండి ఒకసారి ఎంత ఉంది? 1024 అంటే 1024. 12వ రోజుకి 2048, 13వ రోజుకి 4096.
14 రోజుకి 8,192, 15 రోజుకి 16,384, 16 రోజుకి అక్కడ పెరిగిద్ది ఇక 16 రోజుకి 32,768, 17 రోజుకి 65,536, 18 రోజుకి 1,31,072, 19 రోజుకి 2,62,144. ఇప్పుడు 20వ రోజుకి చివరికి ఫైనల్ కిందికి రా, 30 రోజు చూడు, అదిగో ఎన్ని కోట్లయింది? 53 కోట్లు దాటిపోయింది. 53,68,70,912 వస్తుంది. ఇప్పుడు ఒక ప్లాట్ ఏంది? 30 రోజులే, రోజుకు రూపాయి, ఫస్ట్ రోజు రూపాయి, రెండో రోజు 2 రూపాయలు, మూడో రోజు 4, నాలుగో రోజు అట్లా. ఎందుకంటే కొన్ని లెక్కలు మనకు అర్థం కావు, కానీ విపరీతంగా ఉంటాయి. ఎంతమందికి అర్థమైంది ఇప్పుడు ఈ లెక్క? మర్చిపోవద్దు, ఇంటికి పోయి మళ్ళీ కూర్చొని క్యాలిక్యులేటర్ పెట్టుకొని మళ్ళీ వేసుకో. ఎందుకు చెప్తున్నానంటే దానికి ఒక కారణం ఉంది. ఒక్కొక్క వ్యక్తి సంవత్సరానికి కష్టపడి, ఒక సంవత్సరం అంతా కష్టపడి క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించి, దేవుని ప్రేమను చూపించి, సత్సాక్ష్యం కలిగి ఒక ఆత్మని సంపాదించడానికి కష్టపడి ప్రార్థించి ప్రకటించి సంవత్సరం అంతా ప్రయాసపడి ఒక్క ఆత్మను ఒక్కొక్కడు సంపాదించగలిగితే, ఒక స్త్రీ ఒక స్త్రీని, ఒక పురుషుడు ఒక పురుషుణ్ణి సంపాదించగలిగితే 50,000గా ఉన్న సంఘం నెక్స్ట్ ఇయర్ కల్లా ఒక్క సంవత్సరంలోనే 1,00,000 మంది సంఘంగా మారిపోతుంది. 100 మంది సంఘంగా ఉన్నటువంటి విశ్వాసగణం ఒక్కొక్కరు ఒక్కొక్క ఆత్మని కష్టపడి సంపాదిస్తే నెక్స్ట్ ఇయర్కి 200 మంది సంఘం అవుతుంది. ఒకవేళ ఇందాక చెప్పినట్టు 1,00,000 మంది నిజంగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆత్మని 50 మంది, 50,000 మంది ఒక్కొక్క ఆత్మను సంపాదిస్తే 1,00,000 మంది అన్నానే, వారందరూ కష్టపడి సంవత్సరం అంతా కష్టపడి ఒక్క ఆత్మను సంపాదిస్తే మరుసటి సంవత్సరానికి 2 లక్షలు, రెండో సంవత్సరానికల్లా 2, ఇంక అక్కడి నుంచి లెక్కేసుకో. మూడో సంవత్సరానికి 2 లక్షల మంది ఒక్కొక్కరు ఒక్కొక్క ఆత్మను సంపాదిస్తే మూడో సంవత్సరానికి 4. చిలకలూరుపేట ఓట్లు మొత్తం కలిసి 1,00,000 పైన ఉంటాయి.
అసలు సంవత్సరంన్నరలోనే పేట చుట్టుపక్కల ప్రాంతాలు ఒక దారి అవుతాయి, నరకం నుంచి కాపాడబడతాయి. కానీ ఎంతమందికి ఆ భారం ఉంది విశ్వాసులకి? ఇక్కడ నుంచి దాటి అవతలకి పోతే ఇక కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, సైతానుగాడు నీ మైండ్ని డైవర్ట్ చేసి నువ్వు దేవుడి పని చేయకుండా, దేవుని పిల్లల్ని రక్షించకుండా వాడు నిన్ను అడ్డగిస్తాడు.
మైండ్ని డైవర్ట్ చేసి నువ్వు దేవుడి పని చేయకుండా, దేవుని పిల్లల్ని రక్షించకుండా వాడు నిన్ను అడ్డగిస్తాడు.
దానికోసం నీ మైండ్ని డైవర్ట్ చేయడానికి రకరకాల పరిస్థితులు నీ చుట్టుముట్టేటట్టు చేసి నిన్ను దారి మళ్ళిస్తాడు.
దానికోసం నీ మైండ్ని డైవర్ట్ చేయడానికి రకరకాల పరిస్థితులు నీ చుట్టుముట్టేటట్టు చేసి నిన్ను దారి మళ్ళిస్తాడు.
అలా కాదు, ఎన్ని బాధలన్నారా అని, ఎన్ని ఇబ్బందులన్నారా అని ఒక పక్కన దేవుణ్ణి ప్రేమించి ఆయన సంతోషాన్ని వెతికే మైండ్ నీకుంటే నిన్ను అడ్డగించే ఆ ఇబ్బందులన్నిటినీ ఒకటొకటిగా తెంచి పూర్తి స్వేచ్ఛ దేవుడు నీకు ఇస్తాడు.
పూర్తి స్వేచ్ఛ దేవుడు ఇస్తాడు.
చెయ్యి, ఎంతమందిని రక్షిస్తావు రక్షించు, ఇదిగో నీకు అవకాశం ఇచ్చాను పో అంటాడు.
ఎంతమందిని రక్షిస్తావు?
ఈరోజు సంఘం నిజంగా ఇలాంటి చైతన్యం కలిగి ఉందా? సంఘంలో ఉన్న ప్రతి మనిషి నేను రక్షించబడ్డాను, నరకం నుంచి నేను కాపాడబడ్డాను, అయ్యో నా సహోదరుని ఒకడిని నేను కాపాడాలి ఈ సంవత్సరం అంతా కష్టపడని నీవనుకుంటే ఒక్కడు చాలు. ఓ స్త్రీ, నీ ఒక స్త్రీని ఒక్క ఆమెను నేను రక్షిస్తే చాలని కష్టపడి ఒక్క స్త్రీ మీద నువ్వు మనసు పెట్టి ఆత్మ రక్షించగలిగితే, ఈ విధంగా ప్రతి స్త్రీ నేను నరకం నుంచి కాపాడబడ్డాను, ఇంకా చాలామంది ఉన్నారు, ఒక్క ఆత్మ నేను రక్షించాలని నువ్వు నడుం కడితే, నువ్వు ప్రయాసపడితే, నువ్వు ప్రార్థిస్తే, నువ్వు ప్రకటిస్తే, నువ్వు ప్రేమ చూపిస్తే దేవుడు కార్యం చేయడా? కానీ అసలు ఈ భారం లేదు కదా విశ్వాసుల్లో. కూటానికి వచ్చామా, నాలుగు మొక్కలు విన్నామా, ఏదో చిల్లర వేసామా, పోయామా. లేండి పైకి, అందరూ పైకి లేచి నిలబడదాం. నేను చెప్పిన ఈ ఉపదేశం ఎంతమందికి అర్థమైంది? అర్థమైతే చేతులు ఎత్తండి, అలా కదిలించండి చేతుల్ని. నిజంగా అర్థమైందా? ఈ ఒక్క రోజుకు టైం పాటించొద్దు, టైం లక్ష్య పెట్టొద్దు, ఏమనుకోవద్దు, మ్యాటర్ సీరియస్. అందుకు ఇంతసేపు మాట్లాడింది. ఒక ఆలోచన చేయండి. నూతన సంవత్సరం రాబోతుంది, 2024 అయిపోయింది, 2023 అయిపోయింది. ఇక మనం చూద్దామన్న మళ్ళీ కనపడదు. ఇక వచ్చేది 2024. కనీసం రానున్నటువంటి కాలంలోనైనా దేవుని కోసం ఫలించడానికి నీ వంతు నువ్వు ఒక తీర్మానం చేస్తావా? ఒక మాట చెప్పనివ్వండి నన్ను. ఎవరు కదలొద్దని చెప్పాను, కొంతమంది అటు ఇటు కదులుతా ఉందా, నాకు కనపడతా ఉంది. కాసేపు మౌనం పాటించండి, కొంచెం కొద్ది సమయం. ఎవరు కదలొద్దు.
ఒక తీర్మానం చేయకుండా వెళ్ళొద్దు. తీర్మానం చేయకుండా, ఒక నిర్ణయం చేసుకోకుండా నువ్వు ఇక్కడి నుంచి వెళితే ఇంతసేపు నా కంఠశోష, నా ప్రయాసంతా వట్టిగా అయిపోద్ది. పనికిమాలోళ్ళు ఉంటారు కొంతమంది, పనికిమాలోళ్ళు ఇటు నీటి వదిలేసేవాళ్ళు. ఆ పనికిమాలిన చెత్త రకాల కోసం నేను చెప్పలా. యూజ్ అండ్ త్రో అని దేవుణ్ణి పక్కన వాడుకొని పక్కనేసే సోదోళ్ళ కోసం నేను చెప్పలా. రోషం కలిగి నిజమే కదా, నేను నమ్మింది సత్యమైనప్పుడు, నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు, ఆయన రక్షణ నేను పొందుకున్నప్పుడు, ఆ రక్షణ తెలియక చాలామంది పాడైపోతున్నారు. ఒక్కనే కదా ఏమైంది, ఒక ఆత్మను రక్షిద్దామనే చైతన్యం నీలో కలగనప్పుడు నువ్వు అసలు బతికున్నావా, ఆత్మీయంగా చచ్చున్నావా ఆలోచించుకోవాలి. తిండి తిందాం, తిండి కోసం పరిగెత్తడం కాదు, దేవుణ్ణి సంతోషపెట్టడం కోసం మనం నడుం కడదాం, అందుకోసం ఆత్రపడదాం. ఒక పూట కాస్త లేట్ అయితే మనం చచ్చిపోం, ఒక పూట కొంచెం లేట్ అయితే చచ్చిపోం. కానీ దేవుని మాటల్ని నిర్లక్ష్యం చేస్తే బతికుండి కూడా చచ్చిన వాళ్ళతో సమానం. రోషం కలిగి ఒక తీర్మానం చేసి ఇక్కడి నుంచి కదలండి. నాకు ఏం అక్కర్లేదంటే వెళ్ళిపో, నీకు అడ్డే లేదు పో, నీ ఇష్టం వచ్చినట్టు తిరుగు. నీలాంటి పనికి మాలినోడు పనికి మాలింది నాకు అవసరంలా. నేను మొదటి అడుగులో నిలబడ్డప్పుడు కొంతమంది నాకు సహకారులై చాలా పనులు నేను చేసే ఇది లేకుండా నన్ను తప్పించారు, నాకు ఫ్రీ ఇచ్చారు. కొన్ని భారాలు వాళ్ళు ఎత్తుకున్నారు నా బిడ్డలు. అప్పుడు నేను ఇంకొంచెం ఇంకొన్ని ప్రాంతాలకు వెళ్ళి ప్రకటించడానికి నాకు అవకాశం దక్కింది. అక్కడికి వెళ్ళి కొంచెం పరిచర్య చేసినప్పుడు మళ్ళీ కొంతమంది లేచి మరికొంత సపోర్ట్గా నాకు నిలిచారు. పని పెరిగే కొద్దీ సహకారులు ఇచ్చారు, పని పెరిగే కొద్దీ సహకారులు ఇచ్చారు. నేను కూడా మొహమాటం లేకుండా, అనుమానం లేకుండా వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పి ఫ్రీ టైంని ఏర్పాటు చేసుకొని మరికొన్ని ప్రాంతాలకు వెళ్ళడానికి ఇష్టపడ్డాను. దీన్ని వదిలిపెడితే ఏమైపోయిద్దో, ఇది దాటి ఇంకో చోటకు పోతే ఇదేమైపోయిద్దని అనుకోలా. పిలిచిన వాడు నమ్మదగిన వాడు. నా బిడ్డల్ని నేను పెంచిన పెంపకం మీద, నా దేవుని మీద నాకు నమ్మకం ఉంది. తేడా జరగదని అప్పచెప్పి ధైర్యంగా అడుగులు ముందుకేశాను. దేవుని కృప వల్ల నేను అడుగులు వేయటానికి, నా పిల్లలు నాకు సపోర్ట్ చేయడానికి దేవుడు జోక్యం చేసుకున్నాడు. ఒక పని ప్రారంభమైంది బలంగా. సేవకులకి చెప్తున్నాను, విశ్వాసులకి చెప్తున్నాను, అందరికీ ప్రేమతో చెప్తున్నా, మీ కర్తవ్యాన్ని గుర్తుపట్టి జాగ్రత్త పడండి.